ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు కొనసాగుతున్నాయి. పట్టభద్రుల తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రాల దగ్గర బారులు తీరారు. సాయంత్రం 4 గంటల వరకు ఓటు వేసేందుకు ఈసీ అవకాశం కల్పించింది. ఎన్నికలు ముగిసిన తర్వాత జూన్ 5న నల్గొండలో ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఈ ఉప ఎన్నికల్లో 4,63,839 మంది పట్టభద్రులు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. వీరిలో 2,88,189 మంది పురుషులు, 1,75,645 మంది మహిళలు, 5 ట్రాన్స్జెండర్లు ఉన్నారు. పట్టభద్రుల కోసం మొత్తంగా 605 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఒక్కో పోలింగ్ కేంద్రంలో సగటున 800 మంది ఓటు హక్కు వినియోగించుకునేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ ఉప ఎన్నిక కోసం 3000 మంది సిబ్బందిని ఈసీ రంగంలోకి దింపింది. ఈ ఎన్నికల్లో 52 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థిగా పాలకూరి అశోక్ కుమార్ తదితరులు పోటీలో ఉన్నారు. ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతోంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని వరంగల్ నుంచి మా ప్రతినిధి తిరుపతి లైవ్ ద్వారా అందిస్తారు. తిరుపతి, చెప్పండి, ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉప ఎన్నికల పోలింగ్ కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది పోలింగ్ కేంద్రాల దగ్గర అనుకోవచ్చంటారు?
మాదిరి వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ప్రక్రియ సజావుగా కొనసాగుతుంది. ఉదయం 8 గంటలకే పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ పోలింగ్ కొనసాగుతుంది. మొత్తం ఓటర్లు 4,63,839 మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకునేందుకు 605 పోలింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం నేను వరంగల్ నగరంలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల పోలింగ్ కేంద్రం దగ్గర చూడొచ్చు. ఇక్కడ అధికారులు కూడా అన్ని ఏర్పాటు చేసి అభ్యర్థులకు సంబంధించినటువంటి పేరు కావచ్చు, గుర్తు, బయోడేటా అంతా కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో చూస్తున్నాం, జంబో బ్యాలెట్ పేపర్ ద్వారా ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. 52 మంది అభ్యర్థులు బరిలో ఉంటున్నారు. 3 ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులు బరిలో ఉంటున్నారు. మిగతా 11 మంది జాతీయ మరియు రాష్ట్ర రాజకీయ పార్టీల అభ్యర్థులు మినహాయిస్తే రిజిస్టర్ చేసినటువంటి రాజకీయ పార్టీ అభ్యర్థులు ఉంటారు. మిగతా ఇండిపెండెంట్ అభ్యర్థులంతా కూడా 30కి పైగా ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. గతంలో ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో 76 మంది పోటీ చేశారు. ఈసారి 52 మంది పోటీ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 6 జిల్లాలు కావచ్చు, జనగామ నియోజకవర్గంలోని సిద్దిపేట జిల్లాలోని సంబంధించినటువంటి 2-3 మండలాల్లో కూడా ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఓటు హక్కు వినియోగించుకునేందుకు అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. ఇటు పట్టభద్రులతో పాటు కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు, రాజకీయ ప్రముఖులంతా కూడా ఓటు హక్కు వినియోగించిన పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి హనుమకొండలోని పింగిలి మహిళా డిగ్రీ కళాశాలలో ఓటు హక్కు వినియోగించుతున్నారు. ఇటు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి తేజస్వి హై స్కూల్లో ఓటు హక్కు వినియోగించుకొని పోలింగ్ పట్టభద్రులంతా ఉత్సాహంగా ఓటు హక్కులో పాల్గొంటున్నారని కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో చూస్తున్నాం, హనుమకొండలోని ఆర్ట్స్ సైన్స్ కళాశాల దగ్గర పట్టభద్రులంతా కూడా క్యూ లైన్లో నిలబడి ఓటు హక్కు వినియోగించుకునేందుకు వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కొంత ఎండ తీవ్రత ఉన్న నేపథ్యంలో కూడా ఓటు హక్కును వినియోగిస్తున్నారు. కొంతమంది ఓటర్లు, వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ, ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి? గ్రాడ్యుయేట్ ఓటర్లు వేసి ఏం చెప్తారు?
ఏమంటారు?
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి? ఇట్లా
బాగున్నాయి, చాలా బాగున్నాయి, ఏర్పాట్లు బాగున్నాయి. కానీ మాది ప్రశాంత్ నగరు, అక్కడ తేజస్వి స్కూల్లో వేయకుండా ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లో వేశారు. డిస్టెన్స్ కొంచెం దూరం అయిపోయింది, కానీ బాగున్నాయి, బాగున్నాయండి, బాగున్నాయి.
ఇది గ్రాడ్యుయేట్ ఓటర్లు కూడా వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకుని వచ్చి బయటికి ఇట్లా చూపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 6 జిల్లా కేంద్రాలలో 227 పోలింగ్ బూత్లను ఏర్పాటు చేశారు. పోలింగ్ బూత్ల దగ్గర కూడా 144 సెక్షన్ అమలు చేసి ఎన్నికలు సజావుగా కొనసాగించుకు అధికార యంత్రాంగం అంతా ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ప్రస్తుతం హన్మకొండ ఆర్ట్స్ సైన్స్ కళాశాలలో 4 పోలింగ్ బూత్ కేంద్రాల దగ్గర సిచ్యువేషన్ని చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 227 పోలింగ్ కేంద్రాల దగ్గర సీసీ కెమెరాలు కావచ్చు, వెబ్ కాస్టింగ్తో కూడా ఎన్నికల నిర్వహణ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. 1,73,405 మంది ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా గ్రాడ్యుయేటు ఓటర్నారు. జంబో బ్యాలెట్ ద్వారా ప్రాధాన్యత ఓటింగ్ కొనసాగుతుంది. ప్రతి పోలింగ్ నుండి వెబ్ కాస్టింగ్, సర్వేలెన్సు ద్వారానే ఓటు హక్కు వినియోగించుకునేందుకు పట్టభద్రులకు అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటలకు ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగించేందుకు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రముఖులు ములుగులో మంత్రి సీతక్క ఓటు హక్కు వినియోగించుకుంటారు. వరంగల్లో మంత్రి కొండా సురేఖ ఓటు హక్కును కొనున్నారు. మరి కాసేపట్లోనే హన్మకొండ ఆర్ట్స్ సైన్స్ కళాశాలకు బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ కూడా వరంగల్ నగరంలో ఉన్నటువంటి ప్రతి పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళి ఓటింగ్ సరళి ఏ విధంగా కొనసాగుతున్నట్టు కూడా ఓటర్లతో కావచ్చు, మిగతా అధికారులతో మాట్లాడి ఓటింగ్ సరళిని పరిశీలించినటువంటి పరిస్థితి కనబడుతుంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా ప్రధానంగా మూడు రాజకీయ ప్రధాన పార్టీలకు సంబంధించి పోటాపోటీగా ప్రచారాలు కొనసాగించాయి. ఈరోజు పోలింగ్ ప్రక్రియను కూడా ప్రశ్నగా తీసుకొని సందర్శించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఓటర్లంతా కూడా కొంత ఎండ తీవ్రత ఉన్న నేపథ్యంలో ఉదయం 8 గంటల నుంచి ఓటు హక్కును వినియోగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మొత్తం 1,73,405 మంది ఓటు హక్కు వినియోగించేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు జిల్లా యంత్రాంగం అంటే కలెక్టర్లు కావచ్చు, వివిధ ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్లన్నీ కూడా ఏర్పాటు చేసి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక సజావుగా కొనసాగించేందుకు ఇటు పోలీసులు కావచ్చు, ఎన్నికల అధికారులు మొత్తం పర్యవేక్షిస్తూ ఎన్నికలు సజావుగా కొనసాగేటువంటి ఏర్పాట్లను కొనసాగిస్తూ పోలింగ్ ప్రక్రియ ఉదయం 8 గంటలకు ప్రారంభమైంది. సాయంత్రం 4 గంటల వరకు కూడా ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉప ఎన్నిక పోలింగ్ జరగనుంది. Madhuri.
Right, thank you Tirupati.